అంటే నిజంగా దాని మీద ఏదైనా సబ్జెక్టు దానికి ఏదైనా ఉంటే దాన్ని ఏ విధంగా చూడాలనేది ఆలోచన ఉంటుండే.
అంటే సబ్జెక్టే లేదంటారా వాళ్ళకు?
అసలు సబ్జెక్టే లేదు, కంటెంటే లేదు. మొన్న హరీష్ రావు గారిని పిలిచినారు కమిషన్ అని చెప్పి ఉపడదంపు ఉపన్యాసాలు చెప్పి కేవలం ఎంతసేపట్ల కమిషన్ విచారణ ముగించిరు అనేది మీకు అర్థమైంది. ఇలా kcr గారు కమిషన్ ముందు హాజరైతే వాళ్లకు ఇంకా దేశంలో ఎక్కడన్నా ప్రాజెక్టులు నిర్మాణం చేయాలంటే ఆ ప్రాజెక్టుల డిజైన్ కోసము ఆ నీరును ఏ విధంగా వాడుకోవాలనే విషయాలను ఆ కమిషన్ లోపల kcr గారిని అడుగుతుండొచ్చు తప్ప ఈ కాళేశ్వరం కోసము వాళ్ళు అడిగే అర్హత లేదు, దాంట్లో అడగడానికి కూడా ఏం లేదు.
కానీ 1,00,000 కోట్ల అవినీతి జరిగింది కాళేశ్వరంలో. 1,00,000 కోట్లు పెట్టి కట్టినది కదా, అవినీతి చేసిండ్రు. ఈ మేడిగడ్డ బరాజులు కుంగినాయి అంటారు కదన్న.
ఇప్పుడు మొదటగా తెలుసుకోవాల్సిందమ్మా క్లియర్గా ఒకటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తులకు కానీ ఆ ప్రభుత్వంలో చేసే ఆరోపణలు చేసే వాళ్ళకు ఒక విషయాన్ని మాత్రం స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు బ్యారేజీలకు డ్యాములకు మీరు తేడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బ్యారేజీలు అంటే ఇసుక తిన్నెల మీద కట్టేది బ్యారేజీలు అంటాం. డ్యాములు అంటే గుట్టల పైన రాళ్ల పైన ఎక్కడైతే నీటి ప్రవాహము ఎక్కువగా ఉండకుండా ఉంటుందో కట్టేది అక్కడ డ్యాములు అంటాం. మీకు డ్యాములకు బ్యారేజీలకు తేడా తెలియని విధవలు ఇవాళ ఏదో దురదృష్ట శాత్తు ఈ ప్రజలు మరి ఎట్లా నమ్మి వేసిరో తెలియదు. కానీ మీరు రాష్ట్రంలో ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి
దురదృష్టం అని మీరంటారు, తెలంగాణ ప్రజల అదృష్టం నేను అధికారంలోకి వచ్చాడు అంటాను రేవంత్ రెడ్డి.
నేను అదే అంటున్నా, ఏదో కళ్ళుబుల్లి మాటలు నాలుగు చెప్పగానే అయ్యా నిజంగానే kcr గారు 24 గంటల కరెంట్ ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు, మహిళలకు పెన్షన్లు ఇస్తున్నాడు, మరి వీళ్ళు స్కూటీలు కాలేజీకి పోయే వాళ్ళని స్కూటీలు, మరి kcr ఇవన్నీ చేస్తుండు కదా, ఇంకా కొంచెం పెంచిస్తా అని చెప్పి నా మాటలు చెప్పే వరకు అరే సార్ ఇస్తుండు, ఈయన కూడా ఏమైనా ఇస్తాడేమో అనే దురుద్దేశంతో ఆయనతో పోయి ఆయన చేసినారు, ఆగమైపోయినారు. ఇవాళ మీరు ఇంకొకటి కూడా గమనించాలి, ఇలా మేడిగడ్డ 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 అని చెప్పి ఒకటే ఊపడిదంపు ఉపన్యాసాలు చేస్తున్నారు కదా. ఆయల్లా మహారాష్ట్ర ముఖ్యమంత్రులు, ఇక్కడ సమైక్య ఆంధ్రలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అక్కడ సెంట్రల్లో ఉన్నటువంటి ప్రధానమంత్రులు, ఈ ప్రభుత్వాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి ఎందుకు మీరు ఈ నీటి లభ్యత అక్కడ లేదు ఇక్కడ కట్టిరని మారుస్తున్నా అన్నారు కదా, మరి ఎందుకు ఆయన మహారాష్ట్రతో ఒప్పందాన్ని మీరు సాధించలేకపోయారు? ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అది చేయలేకపోయారు? ఇదే సిడబ్ల్యూసి ఇచ్చిన నివేదిక ఏంది అని అంటే అక్కడ నీటి లభ్యత లేదు, మీరు ఈ ప్లేస్ను మార్చుకోమని చెప్తే అప్పుడు మరి kcr గారు అపర మేధావి, మరి అపర భగీరథుడు, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్న ఫడ్నవీస్ను ఒప్పించి అటు కేంద్ర నీటి సిడబ్ల్యూసిని అక్కడ ఒప్పించి మరి ఇవాళ ఒక బ్యారేజ్ కడితే ఏదో ఒక చిన్న పిల్లరు ఉంగిపోతే 1,00,000 కోట్లతోని కట్టిన ప్రాజెక్టుల 1,00,000 కోట్ల అవినీతి ఉంటుందా? కనీసము అన్నం తింటుర్రా గడ్డి తింటుర్రా కొద్దిగానైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, ఈరోజు kcr గారిని కమిషన్ ముందుకు పిలుస్తున్నారు. kcr గారిని కమిషన్ ముందుకు పిలిచిరంటే ఇలా తెలంగాణ రైతాంగాన్ని అందరినీ పిలిచినట్టే, ఇలా తెలంగాణ ప్రజలందరినీ అవమానించినట్టే, ఇలా తెలంగాణ మహిళలను అందరినీ అవమానించినట్టే. ఎందుకు అవమానించినట్టు అని చెప్తున్నాను స్పష్టంగా అంటే, ఇదే kcr లేకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రమే లేదు. ఇలా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పౌరుని ఆత్మ గౌరవం సమైక్యాంధ్ర చేతు నాయకుల తొత్తుల దగ్గర చేతుల దగ్గర ఉండేది. ఇవాళ మనకు మనమని చెప్పి ఆత్మ గౌరవాన్ని నింపే విధంగా తెలంగాణ సాధించిన నాయకుడి మీద ఏదో నిందలేస్తే ఏదో అవుతుందని వీళ్ళు అనుకుంటుర్రో, ఇది కేవలం రాజకీయ నీచమైన క్రీడ. ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారికి భయమైంది, అందుకే పోయి ఢిల్లీలో దాక్కుండి ఇవాళ. మరి ఇవాళ kcr గారు వస్తుంటే 33 జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, రైతులు, యువకులు, మహిళలు అందరూ లేచి కూర్చున్నారు. ఇలా ఎక్కడ హైదరాబాద్ చూసినా మా సార్ను పిలిచిండట, పదా పోదామని చెప్పి స్వచ్ఛందంగా ఏ పార్టీ నాయకుడు ఏ ఒక బండి కూడా పెట్టలే, ఏ పార్టీ నాయకుడు కూడా ఒక ప్రజలను రమ్మని చెప్పలే. కానీ స్వతహాగా సొంతంగా మరి kcr గారంటే ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి లాగా చూడలేరు ఇవాళ తెలంగాణ ప్రజలు. kcr అంటే ఈ తెలంగాణకు ఒక అపర భగీరథుడు, kcr అంటే తెలంగాణ జాతిపిత, kcr అంటే మాకు నీళ్ళు ఇచ్చిన వ్యక్తి, kcr అంటే అవ్వలను తాతలను కడుపులో పెట్టుకొని కాపాడుకున్నటువంటి పెద్ద కొడుకు. మరి kcr అంటే యువకులకు దూరదృష్టితోని ఆలోచన చేసే భవిష్యత్తు ఉన్నటువంటి కల్పించేటువంటి నాయకుడు kcr గా చూస్తున్నారు తప్ప ఒక పార్టీ వ్యక్తిగానో ఇంకో రకంగానో చూస్తలేరు. దానికి నిదర్శనమే ఇలా ఈ తెలంగాణ మొత్తము లేచి కూస్తుంది. ఏదో సారును తీసుకుపోయి ఆడబెట్టి ఏదో అది చేస్తానంటే రేవంత్ రెడ్డి గారు నీ పతనాన్ని నువ్వే ఆల్రెడీ స్టార్ట్ చేసుకున్నావు, నువ్వే చెప్తున్నావు ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకోపోయినోడు వస్తుండని చెప్పి నన్ను చూస్తుర్రు అని నువ్వే చెప్తున్నావు. మరి చెప్పులు ఎత్తుకోపోయేటోనికి నీకు ముఖ్యమంత్రి సీట్ ఎందుకని ఇలా మేం కాదు అడుగుతుంది, ఇలా ప్రజానికం అడుగుతున్నారు. దురదృష్టంగా ఏదో అనుకొని వేసినాం బిడ్డ, కానీ ఆగమైన బతుకులన్నీ ఆగమైనాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించితేనే kcr గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సమస్యలను మరి తీరుస్తాడు. మళ్ళీ ఈ తెలంగాణ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను ప్రపంచ పటంలో మళ్ళీ ఒకసారి గుర్తింపు తెచ్చే విధంగా ఉంటదని చెప్పి ఇవాళ అందరూ భావిస్తున్నారు.
నేను కూడా బ్రాండ్ ఇమేజ్ ను పెంచిన అందాల పోటీలు పెట్టి అంటుండు కదా రేవంత్ రెడ్డి.
ఆ వాస్తవం చాలా గొప్పగా పెట్టినాడు. పోయి ఆమె ఇంగ్లాండ్ ఆమె చెప్పింది, నాయన రేవంత్ రెడ్డి నీ చుట్టూ ఉండేటోళ్ళే మీకు మహిళల పట్ల గౌరవం లేదు, అసభ్యంగా ప్రవర్తించిర్రు అని చెప్పి రాష్ట్రం ఒక పరువు తీసిండు ప్రపంచ దేశాల ముంగట. గది ఈయన అందాల పోటీ, అందాల పోటీకి 6 సార్లు పోయిండు. కానీ ఈ కష్టకాలంలో రైతులు వడ్లు అమ్ముకోలేని పరిస్థితిలో, దుష్ట స్థితిలో ఇలా రైతులు పిట్టల్లాగా ఎక్కడికక్కడ చనిపోతుంటే ఈ మంత్రులు గాని ఈ ముఖ్యమంత్రి గాని పరామర్శించాడు.
రైతుల దగ్గర పండించిన ప్రతి గింజ కొన్నా నేను టార్గెట్ రీచ్ అయినా అంటుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఏడగొన్నాడు? ఒకసారి గీడ మీరే మైకు చెప్తా, నేనే చూపిస్తా పదా. ఏడగొన్నావు రైతుల దగ్గర?
ఏ రైతులు ఎక్కడ పోయినా, ఏ గ్రామానికి పోయినా ప్రతిరోజు ప్రతి ఒక్క న్యూస్ పేపర్ చూసినా రైతులు వడ్లు కొనక రోడ్ల పైన ధర్నా చేస్తున్నారు. రైతులకు బోనస్ అయ్యాక బోగస్ చేసిండని చెప్పి రైతులు ఆందోళన చేస్తున్నారు. ఈ ప్రభుత్వము రైతు బంధు ఇవ్వలేదు, రైతు బీమా కట్ చేసినారు, అన్నిటి ఆగమాగం చేసినారు. ఎంతసేపు నేను కొన్నా కొన్నా అంటున్నావు, కానీ ఇంకొకటి కూడా ఆలోచన చేయాలి. కొన్నా అంటుండు కదా, ఈ కొననీకి ఈ ప్రాంతంలో ఈ నీళ్లను కానీ విద్యుత్తును కానీ నీ తాత తెచ్చిండా నీ జేజమ్మ చెప్పిండా అని చెప్పి ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అవన్నీ kcr గారి కష్టమే కదా. kcr గారు నిరంతరం చేసినటువంటి ప్రయాస వల్లనే కదా ఇవాళ ఆ రైతులు పండించేటటువంటి ఆత్మ గౌరవాన్ని పెంచింది kcrఏ కదా. మరి మీరే ఒప్పుకుంటున్నారు, మళ్ళీ మీరే ఏదో అవాకులు చవాకులు పేల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ పటాపంచలైతే కేవలం ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలే ఇవాళ ఒక ప్రభుత్వంగా ఏర్పడుకొని మాకు kcr రావాలి, మాకు kcr కావాలి, మాకు రైతు బాంధవుడు కావాలి, ఈ యువతను ఆదుకునే వ్యక్తి కావాలని చెప్పి ముక్త కంఠంతో మరి తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్నారు.